మూడుకి రెండు మాటలు రాపించినా పింఛన్ వస్తూనే లేదు.
కలిసిరా ప్రభుత్వ పెద్ద అధికారులని?
అందరినీ కలుసుకుంటూ వస్తున్నాం, అందరికీ కార్డు ఇస్తున్నాము, అకౌంట్ నెంబర్లు ఇస్తున్నాము, బ్యాంక్ బుక్ అన్నీ ఇచ్చేస్తున్నాము.
మరి ఓట్లు అడిగేందుకు వస్తుందా?
ఓట్లు అడగనీకి వస్తారు.
మరి మీరు అడుగుతారా గట్టిగా, నాకు పింఛన్ లేదు ఎట్లా అడుగుతున్నారు?
అన్న సార్ అయ్యే రేపే వస్తాయి అంటారు. రేపే <laughs> ఏం చెప్ప, రేపే వస్తాయి మీకు, ఏది ఓటు వేస్తే మీకు వస్తాయని చెప్తారు వాళ్ళు.
ఆటే కూర్చోబెట్టాల్సింది, ఒకసారి ఓటేయాలి.
ఏం చెప్తాం చెప్పు. అయిపోయా ఓటు పడ్డదాడే బయట వాడరు అయిపోయా. వాళ్ళంతలో వాళ్ళు మనంతలో అంతే, మరి ఇంకేముంటుందా?
ఏమున్నాయి తాత సమస్యలు?
ఏం లేదు, ఏం లేదు. ఇక
కరెంటు వస్తుంది ఏమన్నా?
కరెంటు మనం కిరాకున్నాం,
గిరాకీ ఉన్న వాళ్ళకు కూడా వస్తుంది కదా కొంతమంది.
మేము చేసుకోలేము అప్పుడు. అది కాదు.
చేసుకోవాలి రేషన్ కార్డు కూడా ఉందా?
ఉన్నా సార్, బియ్యం వస్తుంది, అన్నీ వస్తుంది, అంతా మంచిగా.
మంచిగా.
ఈ పింఛన్ వస్తాయని మేము
అదే మరి ప్రజాభవన్ కానీ అట్లా గాంధీ భవన్ కానీ వెళ్ళి కలిసి ఒకసారి చూడండి మీరు.
కలిసి మస్తు అందరికి, అందరు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, అందరికీ చెప్తున్నాం మేము, అందరికీ చెప్తున్నాం. ఏం సార్ పింఛన్ ఓటు అడగనీకి వస్తారు కానీ పింఛన్ అడిగితేనే రేపు చేస్తామని.
ఎన్నేళ్ళ నుంచి పెట్టుకున్నారు దరఖాస్తు?
ఓ 2-3 ఏళ్ళు అవుతుంది, ఎక్కువ అవుతుందో, 5-6 ఏళ్ళు 10 ఏళ్ళ 5 ఏళ్ళ కల్లా ఎక్కువ అవుతుంది.
2, 3.
మొన్న పెట్టి వచ్చిన,
మరి అప్పుడు పాతది బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా రాలేదా?
అప్పుడు కూడా రాలే, అప్పుడు కూడా పెట్టి వచ్చిన, అప్పుడు పెట్టి వచ్చిన, మన మండల ఆఫీస్ కూడా పోయినా.
ఇప్పుడు కూడా పెట్టచ్చు. మరి ఇప్పుడు ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్ మంచిగా ఉందా, కాంగ్రెస్ గవర్నమెంట్ మంచిగా ఉందా?
ఏమో ఇది ఏం వచ్చింది, ఏం చేస్తలేమో.
ఏది వచ్చినా ఏం చేస్తారు?
ఇవన్నీ మనం కష్టం చేసుకున్నాక తప్పదు. ఇది వస్తుందేమో 10 రూపాయలు సాసర అయితే కానీ మనకు అంతే ఉంటుంది, కానీ ఏం వచ్చింది ఏం లేదు.